కలియుగంలో యుగం అంతమైపోతుంది అని అంటారు. కలియుగంలో యుగం అంతమైపోతుందో లేదో తెలియదు, కానీ కడుపులో ఉన్న ఆడపిల్లకి కడుపులో ఉన్న సమాధి కట్టేస్తేనో, ఇదిగో ఇలా రోడ్డు మీద కనిపించిన ప్రతి అమ్మాయిని ఏడిపిస్తేనో తప్పకుండా యుగాంతం వస్తుంది. భూమి 100% అనుకుంటే 70% నీళ్లతో, 30% ఖాళీగా ఉంది. మీరు ఇలానే రోడ్డు మీద ఆడపిల్లల్ని ఏడిపిస్తే వాళ్ళు పెట్టే కన్నీటి చుక్కలతో ఉన్న 30% కూడా నిండిపోతుంది. అదే జరిగితే మగాడనేవాడు ఈ భూమి మీద నిలబడ్డానికి కూడా చోటు ఉండదు. ఆడపిల్లని ఏడిపించొద్దు, వాళ్ళ కన్నీటికి మనమే కారణం కావద్దు. మన మగాల్ని మనమే కాపాడుకుందాం. అబ్బాయిలు ఎవరి మాట వినరంటారు కానీ.